నేపాల్లో అల్లర్లు ఎలా జరుగుతున్నాయంటే, ఇది ప్రజలంతా పాల్గొని చేస్తున్న ధ్వంసం కాదు, ఇది ఒక వర్గం చేస్తున్న ఒక ధ్వంసం. యూత్ను రెచ్చగొట్టి పసిపిల్లలు, ముసలి వాళ్ళు, వృద్ధులు, మహిళలు అని తేడా లేకుండా ప్రతి ఒక్కరిని విచ్చలవిడిగా తరిమి తరిమి కొడుతున్నారు, చంపేస్తున్నారు. నేపాల్లో ఆస్తులు ధ్వంసం చేస్తున్నారు. ఒక ఉన్మాదులాగా చాలా మంది ప్రజలు, సామాన్యమైన ప్రజలు కాదు, ముఖ్యంగా ఒక వర్గం ప్రజలు. ఆ వర్గం ప్రజలు వాళ్ళల్లో కూడా బిహైండ్ నడిపించేది కొద్ది మంది మాత్రమే. ఆ కొద్ది మంది వెనకల ఒకరు ఇద్దరు, ఆ ఇద్దరు వెనకల ఒక్కడు. ఆ శక్తి ఎవడో కానీ వాడు నేపాల్ని అల్లకల్లోలం చేస్తున్నారు. పెద్ద భారీ విధ్వంస రచన జరిగింది అని ఖచ్చితంగా చెప్పగలం. ఎందుకంటే అవినీతి అని బూచి చూపించి ఇక్కడ నాయకులు అవినీతి చేస్తున్నారు. 17 సంవత్సరాలుగా ఒక స్థిరమైన ప్రభుత్వం లేకుండా ఎంతో మంది ప్రైమ్ మినిస్టర్లు మారుస్తూ ఇలా నేపాల్ అభివృద్ధి చెందకుండా అడ్డుకుంటున్నారు అనే ఒక బూచి. అది నిజమే, నేపాల్లో 17 సంవత్సరాలకు స్థిరమైన ప్రభుత్వం లేదు, ప్రైమ్ మినిస్టర్ తరచూ మారుతున్నారు, అది మాత్రం నిజమైన విషయమైనప్పటికీ కానీ దానికంటూ కొన్ని ప్రత్యేకమైన ప్రజలే కొన్ని చర్యలు తీసుకోవచ్చు. మరి ఇంతగా ఆడవారిని చంపేంతగా, పిల్లలు కొట్టేంతగా, ఆ ఆస్తుల్ని తగలబెట్టే అంతగా, అంత అసలు ఆస్తులు ఎవరి వాళ్ళపై దాడులు చేస్తారు, పిల్లలు, ఆడపిల్లలు ఆడవారిపై దాడులు చేస్తారు. మాజీ ప్రైమ్ మినిస్టర్ భార్య సజీవ దహనం చేసేశారు. అంటే ఏంటిది? మనం మనుషులమే కదా. అవినీతి జరిగిందని తెలిస్తే ప్రజలంతా కలిస్తే అసలు వాళ్ళు ఏం చేస్తారు? ఆఖరికి వీళ్ళు ప్రజల ఆందోళన చూసి దిగిపోయి పారిపోతున్నారు. పట్టుకొని పోలీస్ స్టేషన్ లో వేయండి, అండర్ కంట్రోల్ తీసుకోండి, తప్పలేదు, అందులో సాక్ష్యాలతో బయట పెట్టచ్చు. ఎంత దూరం పారిపోతారు వీళ్ళంతా? ఇప్పుడు ఒకవేళ వీళ్ళు చంపేస్తే ఏమొస్తుంది? వీళ్ళు మింగిన ఆస్తి ఏమైనా బయటకు వస్తుందా? కక్కించలేం కదా, బతుకుంటేనే కదా వీళ్ళ దగ్గర మనం కక్కించగలం. అలా వీళ్ళు పారిపోకుండా పోలీసు వారికి సహకరించి, లేదంటే అక్కడ ఉండే మిలిటరీ వారికి సహకరించి వీళ్ళ కంట్రోల్ తీసుకునే విధంగా ఒత్తిడి తేవచ్చు, ధర్నాలు చేయొచ్చు. ఆల్రెడీ వాళ్ళు మెత్తబడ్డారు, బయటకు వచ్చేసారు, రిజైన్ చేసేశారు. అయినా వదలలేదు. ఎక్కడ దొరికితే అక్కడ వాళ్ళ బంధువుల్ని, పిల్లల్ని తరిమి తరిమి మహిళలను చూడకుండా అంతా కూడా జాలి దయా లేకుండా ప్రవర్తిస్తున్నారంటే దీనికి వెనుక ఉన్న శక్తి ఖచ్చితంగా అమెరికా, చైనా, పాకిస్తాన్, టర్కిస్తాన్, తుర్కిస్తాన్ ఈ శక్తులు వీటి వెనక ఉన్నాయనే అనుమానం మాత్రం బలపడుతుంది. ఎందుకంటే మనం అమెరికాని విభేదిస్తున్నాం, టారిఫ్ విషయంలో వెనక్కి తగ్గడం లేదు. మోడీ ఏ మాత్రము ట్రంప్కి స్పందించడం లేదు. ట్రంప్ సైకాలజీ ఎలా ఉందంటే, ఏ దేశం పైన అయినా సరే హుకుం జారీ చేస్తే ఆ దేశం వెళ్ళి కాళ్ళ మీద పడాలని కోరుకుంటున్నాడు. అలా ప్రతి దేశం చేసే టారిఫ్ల విషయంలో ట్రంప్ కాళ్ళ పైన పడ్డాయి. కానీ మోడీ ఒక్కడే ఏ మాత్రం బతిమాలడం, వాళ్ళని ఏదంటారు కదా, కాలబేరానికి వెళ్ళడం చేయలేదు. మోడీ ఎందుకంత స్ట్రాంగ్ గా ఉన్నాడు, ఏం చూసుకొని స్ట్రాంగ్ గా ఉన్నాడు అని ఒక విధమైన అక్కసు ట్రంప్కి మన ఇండియా పైన.
ఎందుకు నేపాల్కి ఇండియాకి సంబంధం ఏంటంటే, నేపాల్ ఇండియా రెండు హిందూ దేశాలు. ఎప్పుడైనా సరే ఒకే సంస్కృతి గల రెండు ప్రాంతాలు లేదంటే రెండు దేశాల్లో ఒక దేశంలో అల్లర్లు చెలరేగితే చాలా ఈజీగా ఒకే సంస్కృతి గల ఒక్కొక్క దేశానికి అల్లర్లు స్ప్రెడ్ అవ్వడం చాలా ఈజీ. భారతదేశం పైన నేరుగా కుట్ర చేస్తే అల్లర్లు సృష్టించాలంటే చాలా కష్టమైపోతుంది. మోడీ ప్రభుత్వం చాలా కఠినంగా చర్యలు తీసుకుంటుంది, ఎక్కడికక్కడ అల్లర్లను అణచివేస్తుంది. అది అంత ముఖ్యంగా అది ఇప్పట్లో ఉన్న ప్రజల్లో వచ్చే ఒక అవేర్నెస్. ఈ మత రాజకీయాల నుండి ఇప్పుడిప్పుడే మత మాయల నుండి బయటపడుతున్నారు మన ఇండియన్స్. ఎవరు నిజమో తెలిసిపోతుంది. అందువల్ల ఇప్పుడు ఒక యూనిటీగా నరేంద్ర మోడీ ప్రభుత్వానికి చాలా సపోర్ట్ ఇస్తున్నారు. అందుచేత ఈ ఎవరైతే ఈ పెద్ద పెద్ద దేశాలు మనం అణదొక్కాలని చూస్తున్నాయో, నేపాల్లో ముందు మనం చిచ్చు రేపుతాం, పెద్ద పెద్ద గొడవలు సృష్టిస్తాం. ఆ గొడవలు ఇండియా కూడా స్ప్రెడ్ అవుతాయి. ఎందుకంటే ఇండియాకి నేపాల్ అతుక్కునే ఉంటుంది, దగ్గర సంబంధాలు ఉన్నాయి. ఎంతో ఇండియా నేపాల్కి ఎన్నో సహాయ సహకారాలు అందిస్తుంది. నేపాల్ ప్రజలు ఇండియాలో ఎంతో మంది ఉన్నారు, నేపాల్ ఇండియా ప్రజలు ఎంతో మంది ఉన్నారు. నేపాల్ పీపుల్ ఇండియాకి వీసా లేకుండా రావచ్చు. ఇలా ఎన్నో ఉన్నాయి. ఇలా అయితే ఈ నేపాల్లో అట్లలో సృష్టిస్తే వీళ్ళు కూడా ఇన్స్పిరేషన్ తీసుకొని ఇండియన్ ప్రజలు కూడా, అవినీతి అనేది ప్రతి దేశంలో ఉంటుంది, అలాగే ఇండియాలో కూడా అవినీతి అనేది ఉంది, అధికారంలో కొద్దిమంది రాజకీయ నాయకులు ఉంది. అవి కూకటి వేలతోగా ప్రకటించడం అనేది చాలా అసాధ్యం అయినప్పటికీ తొందరలో మార్పు తీసుకురావచ్చు. కాలం గడిచే కొద్దీ క్రమంగా మార్పు రావచ్చు. ఇలా నేపాల్లో యాంటీ కరప్షన్ ఎగిటేషన్స్ జరుగుతున్నాయి. ఇలా ఇండియాలో కూడా స్ప్రెడ్ అయిపోయి ఇండియాలో కూడా ప్రజలంతా పబ్లిక్ అంతా బయటకు వచ్చేసి నేపాల్లోగా భారీ ధ్వంసం చేసేసి ఇలా రాజకీయ నాయకులను అందరినీ కొట్టేస్తారు. తర్వాత ఇండియాలో వచ్చే పెట్టుబడులు, వచ్చిన పెట్టుబడులు అన్ని పోతాయి, ఇండియా సర్వనాశనం అయిపోవాలని కోరుకుంటున్న వాళ్ళు ఒకరు ముఖ్యంగా అమెరికా నుండి ట్రంప్, ఈ ఇప్పుడు చైనా వాళ్ళు, రష్యా వాళ్ళు, వీళ్ళు గట్టిగా ప్రయత్నిస్తున్నట్టు చాలా అనుమానాలు బలపడుతున్నాయి. వీళ్ళ మాయలో పడితే ముఖ్యంగా నేపాల్ వాళ్ళు, నేపాల్లో కొద్ది మంది ప్రజల్ని వీళ్ళు వాళ్ళ మనుషులుగా డబ్బులు పే చేసి కొన్ని కోట్ల రూపాయలు లంచం అంటే కొన్ని కోట్ల రూపాయలు ఖర్చు చేసి అక్కడుండే బాగా ఇన్ఫ్లుయెన్స్ తగ్గ కాస్త ప్రజల్లో పబ్లిక్ ఫిగర్ గా ఉండే వారిని కొనేసి వారి ద్వారా సామాన్య ప్రజలు రెచ్చగొట్టింపజేసి అక్కడ నేపాల్లో భారీ విధ్వంసం జరిగేటట్టు చేశారు. అసలు ఆ లేడీస్ ఇప్పుడు మాజీ ప్రైమ్ మినిస్టర్ భార్యను కూడా సజీవ దహనం చేసి స్థితికి వచ్చారు. కనపడ్డ కనపడ్డ ఇల్లులు కాల్చేస్తున్నారు, కనపడ్డ వారిని కొట్టేస్తున్నారు. అవినీతి అంటే చంపేస్తే వాళ్ళ అవినీతి, వాళ్ళు సంపాదించిన అవినీతి డబ్బును ఎలా బయటకు తీయగలం? దానికి సమస్యకి ఇదేనా పరిష్కారం? దానికంటూ వాళ్ళు బతుకుంటేనే కదా రేపు మనం నిలదీయాలి వీళ్ళని. ఆల్రెడీ వీళ్ళు ఎగిటేషన్ తీవ్రం అవ్వడంతో వాళ్ళు రాజీనామా చేసేశారు. భయపడి కొడుతుంటే పారిపోతున్నారు. ఏం చేస్తారు ఇంకా? ప్రాణాలు అనేది ఎవరికైనా భయమే కదా, ఎంత లీడర్స్ అయినా కూడా. అది ఫేస్బుక్ కారణం చూపిస్తున్నారు. ఫేస్బుక్ బ్యాన్ చేశారంటే కామన్ గా జరిగేది ఫేస్బుక్ బ్యాన్ చేయడం. ఇండియాలో కూడా ఒక చోట అల్లర్లు జరుగుతుందంటే ఫేస్బుక్, ముఖ్యంగా సోషల్ మీడియా మొత్తం బ్యాన్ అయిపోతుంది. దానిలో వింతేం లేదు. తర్వాత కంట్రోల్ వచ్చిన తర్వాత మళ్ళీ ఈ బ్యాన్ ఎత్తేస్తారు. ఫేస్బుక్ బ్యాన్ కి ఇంత రగిలిపోతారా యూత్? అంత కొట్టి చంపే అంత ఆస్తులు ధ్వంసం చేశారు. ఆ ఆస్తులు ఎవరి? నేపాల్ ప్రజల ఆస్తులే నేపాల్ ప్రజలు ధ్వంసం చేసుకుంటున్నారు. అంత వెర్రికి దిగజారంటే ఎంత కుట్ర జరుగుతుందో చూడండి. మన ఇండియాలో కూడా ఖచ్చితంగా ఇలాంటి కుట్రలు జరుగుతున్నాయి. మన ఇండియాలో కూడా ధ్వంసం చేయాలని చూస్తున్నారు. ఈ రోజు మన శ్రీలంక, ఈ రోజు నేపాల్, రేపు ఇండియా అనుకుంటున్నారు. ఇండియాలో ఇలా పప్పులు ఉడకవు. నరేంద్ర మోడీ ప్రభుత్వం ఉన్నంత వరకు వీరికి ధీటుకు సమాధానం చెబుతుంది. ట్రంప్కి ఎప్పుడు కూడా నరేంద్ర మోడీ తల వంచలేదు. అన్ని అన్ని దేశాలు మన ప్రపంచంలో ఒక ఇద్దరు ముగ్గురు ఉన్నారు ట్రంప్ తల వంచిన వాళ్ళు. వాళ్ళు ఎవరైనా ఉన్నారంటే ఒక నరేంద్ర మోడీ, ఒక రష్యా ప్రెసిడెంట్. వీళ్ళిద్దరే నరేంద్ర మోడీకి భయపడడం లేదు. రష్యా అంటే బలమైన దేశం, భయపడ్డ ఓకే. చైనా అంటే బలమైన దేశం, భయపడ్డ ఓకే. ఇండియా అంత బలమైనది కాదు కదా. రష్యా చైనాతో కొలిస్తే ఇండియా మ్యాన్ పవర్ లో కానీ, ఆయుధాల్లో కానీ, జీడిపి గ్రోత్ కానీ తక్కువ కదా. మాకు తలవగాలి కదా. మీరు 100% టారిఫ్ వేసిన నా కాలబేరాలకు రావాలి కదా. ట్రంప్ ఇంకోటి కూడా మన పైన పగతా ఉన్నాడు. ఆపరేషన్ సింధూర్ సమయంలో పాకిస్తాన్ కి ఇండియా మధ్య ఆ యుద్ధం ఆపింది నేనే ట్రంప్ పదే పదే చెప్పుకుంటున్నారు. మనం మొహాన్ని వీడ్చి కొట్టినట్టుగా మన foreign minister, affair minister Trump ఎందుకు మొహం ఏంది కొట్టేది, ఆపేది యుద్ధం ఆపేది, మేమే యుద్ధం ఆపే వాళ్ళు కాలబేరానికి వచ్చేది అలా బహిరంగంగా చెప్పడంతో ట్రంప్ సేమ్ అయిపోతుంది ఇంటర్నేషనల్ మీడియాలో. అది ఒప్పుకోలేదు మనం అని అతను అక్కసు. ఇలా ప్రతి ఐదు రకాలుగా గట్టిగా అనుమానం బలపడుతున్న విషయాలు ఏంటంటే, ఈ అల్లర్ల వెనక, నేపాల్ అల్లర్ల వెనక ఖచ్చితంగా ఒక Trump, China president, Pakistan, Pakistan ఈ నాలుగు దేశాలు ఉన్నట్టు అనుమానం అనిపిస్తుంది. సో మీరేమనుకుంటున్నారో కామెంట్ చేయండి. జై హింద్, జై భారత్.